Imtiaz Basha గారు మన దగ్గర ఉన్నారు. దాదాపుగా నలభై రోజుల నుంచి కర్నూలులో విస్తారంగా పార్టీకి ప్రచారం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఆయనకు వచ్చే ఎదురు ఏమైంది అనేది మనం ఆయనతోనే అడిగి తెలుసుకున్నాం. అన్న, ఇప్పుడు మీరు నలభై రోజుల నుంచి తిరుగుతున్నారు, వాటిలో ఏ సమస్యలు మీకు ఎదురైనాయి? ప్రధానంగా మనకు తాగునీరు సమస్య అనేది ముందా కనపడేస్తుంది, దాని గురించి మీ స్పందన.
ఖచ్చితంగా నలభై రోజుల నుంచి ఇంటింటికి ఇమ్తియాజ్ కార్యక్రమంలో ప్రచారంలో నాకు చాలా మనకు ఏదైతే మనకు సమస్యలు ఉన్నాయో, వ్యక్తిగత సమస్యలు కొన్ని కొన్ని మనకు ప్రభుత్వానికి సం మనకు ప్రజలకు సంబంధించి సంబంధించిన సమస్యలు కొన్ని నా దృష్టికి ముందు వచ్చాయి. ముఖ్యంగా మనకు తాగునీటి సమస్య కొంత ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎస్పెషల్లీ వేసవి వచ్చినప్పుడు కర్నూలు నగరంలో తాగునీటికి సమస్యగా మారుతూ ఉంది. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం కంటే ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్ కనుక్కోవడానికి ఆల్రెడీ ప్రణాళికలకు సిద్ధం చేస్తున్నాము. ఖచ్చితంగా మనం దాన్ని వైసీపీ ప్రభుత్వం రాగానే దాన్ని అమలు చేసి, మరి ఇప్పుడు సుంకేశల నుంచి డ్రా చేస్తున్నారు, దాన్ని కాకుండా మనకు గాలిదన నుంచి ఏ విధంగా తీసుకుని రావాలి, అది ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్గా మనం కర్నూలుకి అనుకుంటున్నాము. సో డ్రింకింగ్ వాటర్ సమస్యని మనకు తీర్చడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నాం.
సరే, ఇప్పుడు ప్రజెంట్గా దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి బీటెక్లు చదువుతున్నారు, ఎంటెక్లు చదువుతున్నారు, కానీ వలసలుగా వెళ్ళిపోతున్నారు. కానీ మనకి కర్నూలు ఎలాంటి ఉద్యోగాలు అవకాశం లేదు. మీరు ఎలా కల్పిస్తున్నారు?
అంటే మనకు నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉండడంతో అలాగే మనకు ఎక్కువగా మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఇప్పుడు డిగ్రీ కాలేజీల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరికీ మనకు ఉపాధి కల్పించడానికి మనకు మార్గాలు రెండు మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మనకి ఏవైతే కాలేజెస్ ఉన్నాయో ఈ కాలేజెస్లో ఉన్న మనకు ఇండస్ట్రీ ఇంటర్ఫేస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, అంటే వా ఆ డిపార్ట్మెంట్తో మనకు చక్కటి ఇండస్ట్రీలో IT కంపెనీస్తో మనకు ఇంటర్ఫేస్ పెంచాలి. రెండవది వచ్చేసి మనకు ఎంప్లాయ్మెంట్ అయిపోయిన తర్వాత అందరూ, అంటే మనకు డిగ్రీ అయిపోయిన తర్వాత అందరూ ఎంప్లాయ్మెంట్కి ఎలిజిబుల్ కాలేకపోతున్నారు. కొన్ని ఎంప్లాయబుల్ స్కిల్స్ లేవట్లు. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ చేశారు కానీ కొన్ని కోర్సులు చేయకపోతే, ఏదో డేటాబేస్ కోర్సులో, జావా కోర్సులు ఇట్లాంటి కోర్సులు చేయకపోతే వాళ్ళకి రావట్లేదు. అందరూ అమీర్పేటకో ఎక్కడికో వెళ్ళి మళ్ళీ చేసుకుంటున్నారు హైదరాబాద్. అలాంటివి మన కర్నూలులోనే పెట్టి అలాంటి వాళ్ళకి మనకు ఆ ఎంప్లాయబుల్ స్కిల్స్ ఇంపార్ట్ చేయడం. మూడోది, మనం కర్నూలు వచ్చేసి హైదరాబాదు బెంగళూరు మధ్యలో ఉంది. ఇటు Hyderabad I T developed, Bengaluru I T developed. So మనం ఏదైనా ఇక్కడ ఒక IT park, వాళ్ళ చిన్న కంపెనీస్, మనకు పెద్ద కంపెనీస్ ఏముంటుంది, వాళ్ళ స్మాల్ యూనిట్స్ ఇక్కడ ఏమైనా పెట్టగలమా వాళ్ళవి అనేది ఒకటి. దాని వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి, పెద్ద కంపెనీస్తో మాట్లాడి అది ఆలోచిస్తే మనకి ఇక్కడున్న వాళ్ళకి ఇక్కడే ఉపాధి దొరుకుతుంది అనేది ఈ విధంగా ఉంది. నాలుగోది ఏమంటే వీళ్ళకి అసలు ఉద్యోగమే కాకుండా వీళ్ళే ఎంటర్ప్రెన్యూర్స్గా ఎందుకు డెవలప్ కాకూడదు? ప్రతి ఒక్కరూ ఒక చిన్నపాటి ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అయ్యి ఒక పది మందిని ఎంప్లాయ్ ఎంప్లాయ్ చేసే స్థాయిలో ఎందుకు ఎదగకూడదు అనేది నా ప్రయత్నం. ఆ ప్రయత్నానికి నేను నేనేమనుకుంటున్నానంటే వీళ్ళకి కెపాసిటీ బిల్డింగ్ చేసి, అంటే వీళ్ళకి ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఏది ఉందో ఆ ఏరియాలో వీళ్ళకి కెపాసిటీ బిల్డింగ్ చేయించి, వీళ్ళకు మళ్ళీ దాంట్లో మనకు వీళ్ళకు కావాల్సిన లోను, వర్కింగ్ క్యాపిటల్ అన్నీ అరేంజ్ చేసి సబ్సిడీతో పాటు ఆ మార్కెటింగ్ సపోర్ట్ ఇచ్చి అవి చేద్దామనేది చాలా నా ఆలోచనలు ఉన్నాయి. ఖచ్చితంగా నేను అమలు చేస్తాను అని చెప్పేసి అండి.
సార్, సబ్సిడీ లోన్లు అంటున్నారు. సబ్సిడీ లోన్లు ఇంతవరకు జగన్ వచ్చిన సబ్సిడీ లోన్లు ఇంతవరకు ఒకటి కూడా రావట్లేదు.
అంటే మీ మీరు చెప్పేది వేరే సబ్సిడీ. నేనేమంటున్నానంటే ఇప్పుడు మనకు కొన్ని డిపార్ట్మెంట్స్లో కొన్ని మనకు సబ్సిడీ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నాయి, కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ ఉన్నాయి. సో మనము వాళ్ళకి ఇప్పుడు సపోజ్ బ్యాంక్ నుంచి ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీగా పోతే ఓన్లీ యాభై ఐదు వేల లోన్ మిగులుతుంది, పదివేలు బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ అవుతుంది. సో ఇది మనకు Prime Minister Employment Guarantee Programme అని ఉంది. మన ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటే స్టేట్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. ఇది చాలామందికి తెలియదు. సో అలాంటిది మనకు పది లక్షల లోన్ తీసుకుంటే మూడున్నర లక్షల లోన్ సబ్సిడీ వస్తుంది. సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే డైరెక్ట్గా గవర్నమెంటే ఒక సబ్సిడీ ఇచ్చేసి ఇదని కాదు, ఒక మంచి డిపిఆర్ తయారు చేసుకొని మనకు బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్ళి దాంతోపాటు మనకు దానికి కావాల్సిన స్కిల్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటే అన్నీ మనం చక్కగా చేయొచ్చు, వాళ్ళని ఎంటర్ప్రినర్స్గా తయారు చేయొచ్చు. ఇది నేను సర్ప్లో మనకు పొదుపు మహిళల దగ్గర చాలామందిని ఈ విధమైన ఎంటర్ప్రినర్స్గా తయారు చేసిన అనుభవం నాకుంది కాబట్టి అంత నమ్మకంగా నేను అందుకే చెప్పగలుగుతున్నాను.
సార్, ఇప్పుడు IAS ఆఫీసర్గా చేసినాక ఈ రాజకీయాలు చేసినాక తేడా ఏమన్నా కనపడిస్తుంది?
అంటే నాకు చాలా తేడా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు రాజకీయానికి మనకు ఈ ప్రజాప్రతినిధిగా కావాలి అంటే, ఎన్నికలు గెలవాలంటే చాలా అందరినీ రీచ్ అయ్యి అన్ని వర్గాల వారిని మనము వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటూ వాటిని పరిష్కరించడానికి వెళ్ళాలి. అదే ఒక IAS ఆఫీసర్గా మీ ముందు వచ్చే సమస్యలు మాత్రమే, అంటే మీకు తెలియనివి చాలా ఉంటాయి. ఇక్కడ అన్ని సమస్యలు ప్రజాప్రతినిధి ముందుకు వస్తాయి. మీరు ఏదైతే ప్రాంతంలో ఉంటారో ఆ ప్రాంతంకు సంబంధించిన అన్ని సమస్యలు వస్తాయి. ఇదొకటి. రెండవది, రాజకీయ అనుభవం నాకు తక్కువ ఉన్న పరిపాలనా అనుభవం ఉంది కాబట్టి అప్పుడు నా ముందు వచ్చిన సమస్యలన్నీ ఏ విధంగా తీర్చానో నాకు గుర్తుంది. ఒక మనకు మనకు ఒక ఏరియా సమస్య కానీ, ఆ ఏరియాలో ఉన్న వివిధ హౌసింగ్ సమస్యలు కానివ్వండి, కొంత మనకు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ వచ్చినప్పుడు ఏ విధంగా డీల్ చేయాలనేది నాకు కలెక్టర్గా చేసిన సుదీర్ఘమైన అనుభవం ఉంది కాబట్టి, జాయింట్ కలెక్టర్గా చేసిన సుదీర్ఘమైన అనుభవం ఉంది కాబట్టి వాటిని నేను ఖచ్చితంగా చక్కగా చేయగలననే నమ్మకం ఒకటి నాకు ఉంది.
సార్, ఇప్పుడు రెండు ఇంతకుముందు కోడికత్తి ఇప్పుడు రాయితో కొట్టాలని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఈయననే రాయితో కొట్టించుకొని ఎలక్షన్ల స్టంట్ కోసం ఇది రాజకీయం ఆడుతున్నారు అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే దీనిని చాలా పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. అలా చెప్పడం అనేది చాలా మరి విచక్షణారహితంగా వాళ్ళు మాట్లాడుతున్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరు కూడా ఒక రాయితో మనకు అది మీరు కావాలని డ్రామా చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే రాయి కొంచెం కింద తగిలినా కొంచెం పక్కకు తగిలినా ఎంతో సీరియస్ మనకి ఇష్యూస్ ఉండేవి. ఆయన భగవంతుని నమ్ముకున్నాడు, ప్రజల్ని నమ్ముకున్నాడు కాబట్టి ఆ భగవంతుడే ఆయన్ని కాపాడాడు. ఖచ్చితంగా ఇది ఈ దుష్టశక్తుల చర్య, వారిని ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి. అందులో ఈరోజు ఎలక్షన్ కమిషన్ దాని మీద తీవ్ర మైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎన్ని ఎన్నికల కమిషన్ చేస్తూ ఉంది. ఈవెన్ మన దేశ ప్రధాని కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు, ఇలాంటి అటాక్ is not good అని. సో మనది ఏదైతే మన రాష్ట్రం ఉందో, మన దేశం ఉందో, ప్రజాస్వామ్యానికి, ఒక సంస్కారవంతమైన ప్రజాస్వామ్యానికి మనం పెట్టింది పేరు. అలాంటి ప్రజాస్వామ్యంలో ఈ ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎలక్షన్ల దానికి Imtiaz Basha నాకు రాజకీయంగా అనుభవంగా తక్కువ ఉంది కాబట్టి, కానీ ఒక IAS ఆఫీసర్గా పనిచేసినాను కాబట్టి ఆ అనుభవం ఎక్కువ ఉందని ఆయన మాటలతో తెలుసుకుంటున్నాము. ఫస్ట్ ఏమంటే ఈ రాయి గులకరాయి అనేది ఒక రాజకీయ కుట్రాని కాదు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.